రెండు వేల ఇరవైలో రిలీజ్ అయిన భీష్మ మూవీ తర్వాత రంగ్ దే మినహా ఆ తర్వాత వచ్చిన సినిమాలతో తెలుగు ఆడియన్స్ను మెప్పించలేకపోయిన నితిన్ ఇప్పుడు అదే భీష్మ డైరెక్టర్ వెంకీ కుడుములతో రాబిన్ హుడ్ సినిమా చేశారు. ఈ సినిమా విషయంలో వెరీ పాజిటివ్గానే ఉన్నాడు. డైరెక్టర్ వెంకీ కుడుముల, హీరోయిన్ శ్రీలీలతో కలిసి ఈ సినిమాను ఓ రేంజ్లో ప్రమోట్ చేస్తున్నారు. ఇక భీష్మ తర్వాత ఐదేళ్ల గ్యాప్ తీసుకున్న వెంకీ కుడుముల కూడా ఈ సినిమాపై హోప్స్ పెట్టుకున్నాడు. నితిన్తో పాటు డేవిడ్ వార్నర్ను కూడా స్క్రీన్ పైకి తీసుకొచ్చి క్రికెట్ ఫ్యాన్స్ను తన సినిమా వైపే చూసేలా చేశాడు. ఈయనను కూడా తన మూవీ ప్రమోషన్స్లో గట్టిగానే వాడుకున్నాడు వెంకీ అండ్ నితిన్. మరి ఇంతలా ప్రమోట్ చేసిన రాబిన్ హుడ్ సినిమా ఎలా ఉంది? తెలుగు ఆడియన్స్ను మెప్పించిందా లేదా? ఈ రివ్యూలో చూద్దాం. Ram alias Robin Hood alias Nithiin ఓ అనాథ. చిన్నప్పటి నుంచి ఆశ్రమంలోనే పెరుగుతాడు. అయితే సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రాకపోవడంతో డబ్బు ఉన్న వాళ్ళ దగ్గర కొట్టేసి అనాథాశ్రమాలకు ఇస్తూ ఉంటాడు. అతన్ని పట్టుకోవడానికి వచ్చిన police officer Victor alias Shine Tom Chacko కానీ ఎప్పటికప్పుడు ఎత్తుకు పై ఎత్తు వేస్తూ తప్పించుకుంటూ ఉంటాడు రామ్. ఈ క్రమంలోనే ఆస్ట్రేలియా నుంచి ఒక పని మీద నీరా వాసుదేవ్ అలియాస్ శ్రీలీల ఇండియాకు వస్తుంది. ఆమెను మళ్ళీ ఆస్ట్రేలియా పంపే వరకు సెక్యూరిటీగా జాన్ స్నో అలియాస్ రాజేంద్ర ప్రసాద్ ఉంటాడు. అదే బ్యాచ్లో రామ్ కూడా జాయిన్ అవుతాడు. మరోవైపు రుద్రకొండ అనే ఊర్లో గంజాయి పండిస్తూ ఆ ఊరి వాళ్లను తన అదుపులోకి తీసుకుంటాడు సామి అలియాస్ దేవదత్త. వాళ్లతో రామ్ ఎలా పోరాడాడు, ఆ ఊరు వాళ్ళని ఎలా కాపాడాడు అనేది మిగిలిన కథ. రాబిన్ హుడ్ ఈ పేరు చాలు కథ ఎలా ఉంటుందో చెప్పడానికి. ఎప్పటి నుంచో తెలుగు సినిమాలో చూస్తున్న కథ ఇది. పెద్దవాళ్ళని దోచి పేదవాళ్లకు పెట్టే కథ. దాన్నే మరోలా తీసే ప్రయత్నం చేశాడు వెంకీ కుడుముల. ఇందులో రవితేజ కిక్ ఫార్ములా ఎక్కువగా కనిపిస్తుంది. సినిమా మొదలైన ఇరవై నిమిషాల పాటు హీరో ఎందుకు దొంగగా మారాడు, అతను ఏం చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు అనే విషయాన్ని బాగా ఎస్టాబ్లిష్ చేశాడు డైరెక్టర్. స్లోగా అదే కథను ముందుకు తీసుకెళ్ళింది. వెంకీ కుడుముల స్ట్రెంత్ కామెడీ. చెలో భీష్మ సినిమాలో ఆయన చేసింది అదే. ప్రోటీన్ కథను తీసుకున్నా కూడా అందులో ఎంటర్టైన్మెంట్ మిక్స్ చేసి చెప్పాడు. కానీ రాబిన్ హుడ్లో మాత్రం అది కాస్త మిస్ అయినట్టు అనిపించింది. దానికి తోడు రొటీన్ స్టోరీ తీసుకోవడంతో స్క్రీన్ ప్లే కూడా మరింత రొటీన్గా అయిపోయింది. ఇంటర్వెల్ వరకు ఏదో అలా అక్కడక్కడ కామెడీ సీన్స్ రాసుకున్నాడు. కానీ సెకండ్ హాఫ్ మాత్రం అంతగా వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ క్లైమాక్స్ ఇరవై నిమిషాలు బాగా రాసుకున్నాడు. నితిన్ శ్రీలీల మధ్య వచ్చే సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. ఈ సినిమాకు వెన్నెల కిషోర్ సేవియర్. మనోడు కనిపించిన చాలా సన్నివేశాలు చాలా బాగా నవ్వొచ్చాయి. గంజాయి స్మగ్లింగ్ నేపథ్యంలో ఈ కథ రాసుకున్నాడు వెంకీ. దాని చుట్టూ అల్లుకున్న స్క్రీన్ ప్లే పర్లేదనిపించింది. కాకపోతే కథ అక్కడక్కడే తిరగడంతో బోర్ కొడుతుంది. భీష్మారావు వ్యవసాయం గురించి చాలా ఎంటర్టైనింగ్గా అప్పట్లో చెప్పాడు వెంకీ. ఈసారి అలాంటి కామెడీ మిస్ అయింది. మొత్తానికి ఏదో అలా రొటీన్గా వెళ్ళిపోయింది రాబిన్ హుడ్ సినిమా.
నితిన్ స్క్రీన్ మీద బాగున్నాడు, యాక్టివ్గా కనిపించాడు. కామెడీ టైమింగ్ కూడా అదుర్స్. శ్రీలీల గురించి చెప్పడానికి ఏమీ లేదు, మరోసారి రొటీన్ హీరోయిన్ క్యారెక్టర్లో నటించింది. ఇక రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్ ఉన్నంతలో కాస్త కామెడీ పండించారు. దేవదత్త విలనిజం చాలా రొటీన్గా ఉంది. పోలీస్ క్యారెక్టర్లో షైన్ టామ్ చాకో పర్లేదనిపించాడు. మిగిలిన వాళ్ళంతా తమ తమ పాత్రలకైతే న్యాయం చేశారు. ఇక జీవి ప్రకాష్ అందించిన మ్యూజిక్ పర్లేదు, పాటలు సోసోగానే ఉన్నాయి. Background score just okay. Editing చాలా వరకు వీక్ అనిపించింది. కాకపోతే దర్శకుడు వెంకీ కుడుముల చాయిస్ కాబట్టి ఎడిటర్నైతే తప్పుపట్టలేం. సినిమాటోగ్రఫీ చాలా బాగుంది, కళ చాలా పాతది. వెంకీ తీసుకున్న లైన్ కూడా పాతదే. స్క్రీన్ ప్లే కూడా రొటీన్గానే అనిపించింది. మైత్రి మూవీ మేకర్స్ కథకు తగ్గట్టుగా ఖర్చు అయితే పెట్టారు. ఇక ఓవరాల్గా రాబిన్ హుడ్ ఒక రొటీన్ దొంగ కథ.